కేటీఆర్ని అడుగుతా, నువ్వు పోదాం, ఏ ఊరికైనా పోదాం నల్గొండ జిల్లాలో, మీరు అందరూ నన్ను తీసుకుపోతా. కేటీఆర్ వస్తే కేటీఆర్ ఇంకొక రోజు నైట్ హాల్ చేద్దాం, పొద్దున మళ్ళీ మార్నింగ్ ఉందాం. మీరు పొద్దున మా ఊర్లో టిఫిన్ కూడా చేయలేరు మీరు. నిజంగా ఎంత బాధ అనిపిస్తుందంటే వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చేసిన యాక్షన్. ఇంకా వాళ్ళ దగ్గర పోయి డ్రామాలు ఆడుకుంటా 17,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి రెడీ ఉన్నాయి. ప్లస్ ఆర్థిక సాయం కూడా చేసి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళకు కూడా మూసి పక్కన ఉంటే వాళ్ళ ఆరోగ్యాలకు కూడా ఇబ్బంది. నేను ఒకటే అంటున్నా, మీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మీకు మానవత్వం ఉందా? మీరు నాయకులేనా? నాయకులు అనేవారు ప్రజలు పడుతున్న బాధల గురించి మాట్లాడతాం. మీరు పక్కా రాజకీయ నాయకులు. అందుకనే మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, మూసిని 10 ఏళ్ళు ఎందుకు పండబెట్టాం? నువ్వు ఎందుకు మూసి క్లీనింగ్ చేయలేదు? మీరు చేస్తుంటే మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు ప్రజల్ని? ప్రజల్ని ఒప్పిస్తాం, బతిలాడతాం. ఇది దీంతో మీకు కూడా రోగాలు వస్తాయి. మూసి పక్కన ఉంటే మీకు ఇక్కడ ఇల్లు ఇస్తాం, ఓ 20,000 సాయం చేస్తాం, మీరు ఎక్కడ కట్టే డబుల్ బెడ్రూమ్ మీకు ఇచ్చిన దగ్గర ఓ స్కూల్ పెడతాం. ఇవన్నీ చేయాలని ఓ ప్లాన్తో ముందుకు పోతున్నాం మేము. అందుకనే మరొకసారి మీడియా ద్వారా ప్రజలను రెచ్చగొట్టకుండా అన్ని పార్టీలకు సహకరించమని కోరుతున్నాం. ఈ మూసీ సమస్య మామూలు సమస్య కాదు.